కాబట్టి మిత్రులారా, నేటి వీడియోలో నేను గోద్రెజ్ ఎయిర్ కండిషనర్ రిమోట్ యొక్క అన్ని బటన్లు మరియు ఫంక్షన్ల గురించి చాలా వివరంగా మరియు సరళమైన పదాలలో మీకు చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోని ప్రారంభిద్దాం. మీరు రిమోట్లో పవర్ బటన్ను చూడవచ్చు. దీనితో మీరు ఏసీని ఆన్ మరియు ఆఫ్ చేయవచ్చు. ఆ తర్వాత తదుపరి button temperature up down button. ఇప్పుడు మీరు ఉష్ణోగ్రత డౌన్ బటన్ను ఎంత ఎక్కువ నొక్కితే ఉష్ణోగ్రత తగ్గుతుంది. తక్కువ ఉష్ణోగ్రత మరింత శీతలీకరణ చేస్తుంది. దీని కనిష్ట ఉష్ణోగ్రత 16 డిగ్రీలు. ఇప్పుడు మీరు టెంపరేచర్ అప్ బటన్ను ఎంత ఎక్కువ నొక్కితే ఉష్ణోగ్రత పెరుగుతుంది మరియు ఏసీ శీతలీకరణను తగ్గించడం ప్రారంభిస్తుంది. దీని గరిష్ట ఉష్ణోగ్రత 31 డిగ్రీలు. మీకు చల్లదనం కావాలంటే మరియు కరెంటు బిల్లు తగ్గించుకోవాలనుకుంటే 26 వాడాలి. ఇది మన శరీరానికి కూడా చాలా మంచి ఉష్ణోగ్రత. మరియు మీరు 26 డిగ్రీలలో ఎక్కువ శీతలీకరణను అనుభవిస్తే మీరు మీ ఏసీ యొక్క ఉష్ణోగ్రతను 27 డిగ్రీలకు సెట్ చేయవచ్చు. మరియు మీరు 26 డిగ్రీలలో వేడిగా ఉన్నట్లయితే మీరు మీ ఏసీ ఉష్ణోగ్రతను 25 లేదా 24కి సెట్ చేయవచ్చు. ఆ తర్వాత తదుపరి బటన్ మోడ్. మోడ్ బటన్లో 5 విధులు అందించబడ్డాయి. మోడ్ బటన్ను నొక్కడం ద్వారా మీరు రిమోట్లో మోడ్ను చూస్తారు. ప్రస్తుతం Cool మోడ్లో ఉంది. ప్రస్తుతం Dry మోడ్లో ఉంది. ప్రస్తుతం Fan మోడ్లో ఉంది. ప్రస్తుతం హీట్ మోడ్లో ఉంది. ప్రస్తుతం ఆటో మోడ్లో ఉంది. ఇప్పుడు నేను మీకు మోడ్ యొక్క వివరాలను చాలా సరళమైన పదాలలో చెబుతాను. ఆ తర్వాత తదుపరి మోడ్ Cool. Cool మోడ్లో ఏసీ రిమోట్లోని అన్ని బటన్లు పనిచేస్తాయి మరియు ఈ మోడ్లో ఏసీ చల్లబడుతుంది. మరియు Cool మోడ్లో ఏసీ మీ అవసరానికి అనుగుణంగా శీతలీకరణను చేస్తుంది. ఆ తర్వాత తదుపరి మోడ్ Dry. మీరు వర్షాకాలంలో డ్రైని ఉపయోగించవచ్చు. వర్షాకాలంలో చాలా తేమ ఉంటుంది మరియు అంటుకునే వేడి ఉంటుంది. కాబట్టి ని Dry మోడ్లో ఉపయోగించడం వల్ల ఆ తేమ తొలగిపోతుంది. ఆ తర్వాత తదుపరి మోడ్ Fan మోడ్. Fan మోడ్లో ఏసీ కూలింగ్ చేయదు. ఇండోర్ యూనిట్ Fan మాత్రమే రన్ అవుతుంది. మీ గదిలో Fan లేదని అనుకుందాం మరియు మీకు ఏసీ కూలింగ్ అక్కర్లేదు మరియు మీరు ఏసీ ఫ్యాన్ని ఉపయోగించాలనుకుంటే మీరు Fan మోడ్ని ఉపయోగించవచ్చు. ఆ తర్వాత తదుపరి మోడ్ హీట్. మీ ఏసీ హీట్ మోడ్కు మద్దతిస్తే మాత్రమే మీరు హీట్ మోడ్ని ఉపయోగించవచ్చని గమనించండి. మీ ఏసీ హీట్ మోడ్కు మద్దతు ఇవ్వకపోతే మీరు హీట్ మోడ్ని ఉపయోగించలేరు. మీ ఏసీ హీట్ మోడ్కి మద్దతిస్తే చల్లని వాతావరణంలో హీట్ మోడ్ని ఉపయోగించడం ద్వారా మీరు మీ గదిని వేడి చేయవచ్చు. ఆ తర్వాత మళ్లీ మోడ్ బటన్ నొక్కితే ఆటో మోడ్ వస్తుంది. ఆటో మోడ్లో మీ ఏసీ స్వయంచాలకంగా పనిచేస్తుంది మరియు ఏసీ దాని స్వంతదాని ప్రకారం పనిచేస్తుంది.
తదుపరి బటన్ ఈకో. ఎకో మోడ్ ఇతర మోడ్ల కంటే తక్కువ శక్తిని ఉపయోగిస్తుంది. సాధారణ మోడ్తో పోలిస్తే ఈకో మోడ్ తక్కువ కంప్రెసర్ సామర్థ్యాన్ని ఉపయోగిస్తుంది. ఇది తక్కువ శక్తిని ఉపయోగిస్తుంది. మీరు ఎప్పుడైనా శక్తిని మరియు డబ్బును ఆదా చేయవచ్చు లేదా బయట చాలా వేడిగా లేనప్పుడు మరింత ప్రభావవంతంగా చల్లబరచడానికి ఉపయోగించవచ్చు. అంటే మీరు అధిక విద్యుత్ బిల్లుల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. తదుపరి బటన్ Timer. Timer బటన్ను నొక్కితే Timer ఆఫ్ టైంని చూపుతుంది. ని స్వయంచాలకంగా ఆఫ్ చేయడానికి మనం ముందుగా Timer ఆఫ్లో సమయాన్ని సెట్ చేయాలి. టైమర్లో మీరు 1 గంట నుండి 24 గంటల వరకు సమయాన్ని సెట్ చేయవచ్చు. 7 గంటల తర్వాత నా ఏసీ ఆటోమేటిక్గా స్విచ్ ఆఫ్ అవ్వాలని అనుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు నేను రిమోట్లో ఉష్ణోగ్రత అప్ మరియు డౌన్ బటన్లను ఉపయోగించి 7 గంటలు సెట్ చేస్తాను. ఇప్పుడు నేను Timer ఆఫ్ టైంని రిమోట్కి జోడించాను. ఇప్పుడు Timer ఆఫ్ ఆటోమేటిక్గా సెట్ అవుతుంది. ఈ బటన్లో మీరు టైమర్ని మాత్రమే సెట్ చేయవచ్చు. మీరు టైమర్ను రద్దు చేయాలనుకుంటే పవర్ బటన్ను రెండుసార్లు నొక్కండి మరియు Timer రద్దు చేయబడుతుంది. ఆ తర్వాత తదుపరి బటన్ Fan. ఇది ఇండోర్ యూనిట్ నుండి గాలి వీస్తున్న Fan వేగం కోసం. ఇది 4 స్పీడ్లలో పనిచేస్తుంది. ప్రస్తుతం Fan వేగం లోలో ఉంది. ప్రస్తుతం Fan వేగం మీడియంలో ఉంది. ప్రస్తుతం Fan వేగం హైలో ఉంది. ప్రస్తుతం Fan వేగం ఆటోలో ఉంది. మీరు మీ సౌలభ్యం ప్రకారం Fan వేగాన్ని నియంత్రించవచ్చు. మీరు గదిని త్వరగా చల్లబరచాలనుకుంటే Fan వేగాన్ని ఎక్కువగా సెట్ చేయండి. తదుపరి బటన్ టెంప్. టెంప్ బటన్ను నొక్కినప్పుడు గది ఉష్ణోగ్రత ఇండోర్ యూనిట్ డిస్ప్లేలో కనిపిస్తుంది. తదుపరి బటన్ Swing. ఇది పైకి క్రిందికి పనిచేసే ఏసీ ముందు ఉన్న Swing కోసం బటన్. ఈ స్వింగ్ని ఉపయోగించడం ద్వారా ఏసీ యొక్క శీతలీకరణ గదిలో త్వరగా వ్యాపిస్తుంది. మరియు మీరు ఎక్కడ Swing ఫ్లాప్ని ఆపాలనుకుంటున్నారో ఈ బటన్ను నొక్కడం ద్వారా ఏసీ యొక్క Swing ఫ్లాప్ అక్కడ ఆగిపోతుంది. మరియు ఈ బటన్ను మళ్లీ నొక్కిన తర్వాత Swing ఫ్లాప్ స్వయంచాలకంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. ఆ తర్వాత తదుపరి బటన్ టర్బో. సాధారణంగా మనం ఏసీని ఆన్ చేసినప్పుడల్లా కంప్రెసర్ 3 నిమిషాల్లో ఆన్ అవుతుంది. కానీ టర్బో బటన్ను నొక్కడం ద్వారా కంప్రెసర్ 1 నిమిషంలో ప్రారంభమవుతుంది మరియు ఇండోర్ యూనిట్ యొక్క Fan వేగం కూడా చాలా పెరుగుతుంది. మరియు మీరు బయట నుండి మీ గదికి వస్తున్నారు మరియు మీ గది చాలా వేడిగా ఉంది మరియు మీరు గదిలో చాలా వేడిగా ఉన్నారు. కాబట్టి మీరు టర్బో బటన్ను ఉపయోగించవచ్చు. ఇది గదిని చాలా త్వరగా చల్లబరుస్తుంది. తదుపరి బటన్ స్లీప్. గోద్రేజ్ ఎయిర్ కండిషనర్లోని Sleep mode సౌకర్యవంతమైన నిద్ర వాతావరణాన్ని సృష్టించడానికి ఉష్ణోగ్రతను స్వయంచాలకంగా సర్దుబాటు చేస్తుంది. ఈ మోడ్ నిర్ణీత వ్యవధిలో ప్రతి గంటకు 1 డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రతను పెంచుతుంది. ఈ మోడ్ రాత్రి ఉష్ణోగ్రతలో సహజంగా తగ్గుదలని భర్తీ చేయడానికి ఉష్ణోగ్రతను సర్దుబాటు చేస్తుంది. గది చాలా చల్లగా మరియు అసౌకర్యంగా మారకుండా ఇది నిర్ధారిస్తుంది. ఈ మోడ్ ఏసీ సెట్టింగ్లను మార్చడానికి, నిద్రలేవకుండా నిద్రించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఈ మోడ్ ప్రశాంతమైన, నిర్మలమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఈ మోడ్ తెలివైనది మరియు తక్కువ శబ్దాన్ని ఉత్పత్తి చేస్తుంది.
తదుపరి బటన్ డిస్ప్లే. డిస్ప్లే బటన్ను నొక్కడం ద్వారా మీ ఏసీ డిస్ప్లే ఆఫ్ అవుతుంది, కానీ మీ ఏసీ ఆన్లో ఉంటుంది. ఏసీ యొక్క డిస్ప్లే లైట్ను ఆఫ్ చేయడానికి మాత్రమే మీరు ఈ బటన్ను ఉపయోగించవచ్చు. తదుపరి button blow. Blow function AC యొక్క ఇండోర్ యూనిట్ నుండి తేమను తొలగిస్తుంది. ఇది బ్యాక్టీరియా మరియు వైరస్ వంటి హానికరమైన జీవుల పెరుగుదలను నిరోధిస్తుంది. ఈ ఫంక్షన్ని చాలా కాలం పాటు శుభ్రంగా మరియు తాజాగా ఉంచుతుంది. తదుపరి ఫంక్షన్ సైలెంట్. సైలెంట్ ఫంక్షన్ని ఉపయోగించడం ద్వారా ఇండోర్ యూనిట్ యొక్క ఫ్యాన్ వేగం చాలా నెమ్మదిగా మారుతుంది మరియు ఏసీ పూర్తిగా నిశ్శబ్దంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. తదుపరి button I sense lock. I sense lock బటన్ను ఒకసారి నొక్కితే I sense function on అవుతుంది. మీ సౌలభ్యం కోసం రూపొందించబడిన గొప్ప భవిష్యత్తు అని నేను భావిస్తున్నాను. సాధారణంగా ఇండోర్ యూనిట్లోనే ఒక సెన్సార్ ఉంటుంది. ఇది ఇండోర్ యూనిట్ చుట్టూ ఉష్ణోగ్రతను కొలుస్తుంది. మీరు కూర్చున్న ఉష్ణోగ్రత ఆవిరి అని కాదు. గోద్రేజ్ యొక్క కొన్ని మోడళ్లలో I sense function అందించబడితే ఆ మోడల్లో రెండు సెన్సార్లు ఉంటాయి. ఇండోర్ యూనిట్లో సెన్సార్ వ్యవస్థాపించబడింది మరియు రెండవ సెన్సార్ రిమోట్లో ఇన్స్టాల్ చేయబడింది. తదుపరి బటన్ లాక్. మీరు రిమోట్ను లాక్ చేయాలనుకుంటే మీరు ఈ బటన్ను 10 సెకన్ల పాటు నొక్కితే మీ ఏసీ యొక్క రిమోట్ లాక్ చేయబడుతుంది. తద్వారా రిమోట్లోని అన్ని బటన్లు లాక్ చేయబడతాయి. మరియు మీరు రిమోట్ను అన్లాక్ చేయాలనుకుంటే ఈ బటన్ను మళ్లీ ఎక్కువసేపు నొక్కితే రిమోట్ అన్లాక్ చేయబడుతుంది. నేను అందించిన సమాచారాన్ని మీరు అర్థం చేసుకున్నట్లయితే నా వీడియోను లైక్ చేయండి మరియు ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి.